ఈరోజు మనం ఈ వీడియోలో మీనరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చక్కటి కలయిక జరగబోతుంది, దాని గురించి తెలుసుకుందాం. అత్యంత శుభగ్రహాలైన sukrudu guruvu మీకు నాలుగో స్థానంలో కలుస్తున్నారు. happyness, ఎమోషనల్ ఇలాంటి వాటి స్థానాల్లో sukrudu guruvu ఉండడం, అత్యంత శుభగ్రహాలైన sukrudu guruvu కలయిక వలన meenarasi వారికి జూలై 27 నుంచి ఆగస్టు 20 వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. శని వక్రంలో ఇలాంటి కలయిక వల్ల meenarasi వారికి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తుంది meenarasi వారందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చిన్న వీడియో అనమాట. ఇది జూలై 27 నుంచి ఆగస్టు 20 వరకు కూడా అత్యంత శుభగ్రహాలు, ఒక జాతకంలో శుభగ్రహాలు అనగానే guruvu sukrudu అంటారనమాట. అలాంటి శుభగ్రహాల కలయిక అనేది నాలుగో స్థానంలో జరుగుతుంది. ఈ నాలుగో స్థానంలో జరగడం వలన meenarasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఒక పాజిటివ్నెస్ అనేది ఈ 25 రోజులు రాబోతుందన్నమాట. దానికి సంబంధించిన చిన్న వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అసలు ఈ కలయిక వాళ్ళకి మనకు ఉపయోగం ఏంటంటే, ముఖ్యంగా sukrudu అనగానే ఏంటంటే మనలో ఉండే కొన్ని ఎవరికి చెప్పుకోలేని సున్నితమైన అంశాలు, ప్రేమ, లవ్, లస్ట్, రొమాన్స్ ఇలాంటి విషయాలన్నీ, అలాగే guruvu అనేది జ్ఞానం. ఇలా sukrudu guruvu కలవడం వల్ల ఒక ఈ విషయాలకు సంబంధించి, ఒక ఎమోషనల్ విషయాలకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇది మంచి టైం అనమాట. మీరు ఈ రోజుల్లో చాలా వరకు ఇలాంటి రిలేషన్స్ ఇలాంటి వాటితోనే బాగా నలిగిపోతున్నారు అనమాట. అయితే ఎప్పుడైతే అలాంటి sukrudu guruvu కలవడం నాలుగో స్థానంలోకి అంటే కేంద్ర స్థానంలోకి meenarasi వాళ్ళకి రావడం వలన కొంతవరకు ఈ విషయాల్లో నలిగిపోతున్న వాళ్ళందరూ కూడా ఆ విషయాల్లో ముందుకు వెళ్ళడానికి, ఆ విషయాల్లో మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, ఆ విషయాల్లో ఏదైనా సరే తేల్చుకోవడానికి ఇది మంచి టైం అనమాట. గొడవలు అవనివ్వండి, తగాదాలు అవనివ్వండి, ఏవైనా అవనివ్వండి, వాటి వల్ల జరగబోయే మంచి అనేది చక్కగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోండి. మన లైఫ్లో ఇది ఎంతవరకు ఇంపార్టెంటు, ఇది ఎంతవరకు ఇంపార్టెంట్ కాదు అంటే ఎప్పుడైనా సరే ఈ విషయాలను కదిపినప్పుడు కొంతవరకు భయం, వాళ్ళు మన లైఫ్లోంచి వెళ్ళిపోతారేమో, గడుగుడ్డు గోంగూర పచ్చడి. కానీ ఇప్పుడు అలా ఏం జరగదనమాట. ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి తెలుస్తుంది అనమాట, ఆ నిర్ణయం ఏం చేయాలి. ఇక ఇదేనా అంటే ఇది ఒకటే కాదు, marriage కి సంబంధించి, marriage లైఫ్ స్టార్ట్ చేయడానికి సంబంధించి కూడా, అంటే సంబంధాలు చూసుకోవడం, మ్యాట్రిమోనీలో ఈ సెలక్షన్ వాటికి ఇవ్వడం, ఇలాంటి విషయాలు కూడా చాలా చాలా మంచిది అనమాట. ముఖ్యంగా నాలుగో స్థానం అనగానే ఏంటంటే happyness, మీరు హ్యాపీగా ఉండడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి టైం. అలాగే ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోవడం, ఎమోషనల్గా డిస్టర్బెన్స్లో ఉన్న వాళ్ళు, ఎమోషనల్గా నలుగుతున్న వాళ్ళు కూడా, అది ఈ ఒక్క రిలేషన్ కాదు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా ఏ రిలేషన్కి సంబంధించి అయినా సరే వాటి విషయంలో మాట్లాడడానికి కానివ్వండి, వాటి విషయంలో డెసిషన్ తీసుకోవడానికి కానివ్వండి, చాలా కరెక్ట్ టైం అనమాట. ఇక ఏదైనా మీకు డబ్బుకు సంబంధించిన విషయాలు కానివ్వండి, వాళ్ళు బంగారం కొనుక్కుందాం, లేకపోతే ఏదైనా ఇల్లు కొనుక్కుందాం, ఇలాంటి విషయాలు నిర్ణయం తీసుకోవడానికి కూడా చాలా చాలా మంచిది. చాలామందికి మొక్కులు ఉంటాయి అన్నమాట. ఏదైనా ఊరు వెళ్ళి మొక్కు తీర్చుకోవడం, అంటే కొంచెం టూర్లు అలా వెళ్ళడం, ఇలాంటి వాటికి కూడా మంచిది. ఆ మొక్కులు తీర్చుకోవడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా శ్రావణ మాసం ఈ టైంలో కొంతవరకు ఏదైనా కొనుక్కోవడం మంచిదని అందరికీ తెలుసు. కానీ ఈ శుక్ర గురులు కలిసినప్పుడు ఏదైనా కార్యం తలపెడితే అది శుభం చేకూరుతుంది అనమాట. ముఖ్యంగా మీకు 4వ స్థానాన్ని 10వ స్థానం, ఈ రెండింటికి కనెక్షన్ ఉంది కాబట్టి 10వ స్థానం అనగానే మన కర్మస్థానం, వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, వీటికి సంబంధించిన వాటిల్లో ఏదైనా డెవలప్మెంట్ కానీ, వాటిల్లో ఏదైనా కన్స్ట్రక్షన్ చేయడం కానివ్వండి, ఇలాంటివి చేయడానికి కూడా మంచిదన్నమాట. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని నిర్ణయాలు, అలాగే వాటికి మాట్లాడడానికి కూడా ఇది మంచి సమయం అనమాట. ఇక అలాగే మూవీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, బయట దేశాల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, జాబ్లో ఉండి మారదామా ఉందామా, వేరే వ్యాపారంలోకి మారదామా, వ్యాపారంలోంచి ఉద్యోగంలోకి మారుదామా, లేదా పిల్లలకు బాధ్యతలు అప్పచెప్దామా, ఇలాంటి విషయాలన్నీ ముఖ్యమైన నిర్ణయాలన్నీ తీసుకుంటే దానికి శుభత్వం ఏర్పడుతుంది. ముఖ్యంగా శుభత్వం ఎందుకు ఏర్పడుతుందంటే sukrudu ఉండడం వల్ల ఏర్పడుతుంది. guruvu ఉండడం వల్ల మీరు తీసుకునే నిర్ణయం జ్ఞానంతో తీసుకుంటారనమాట. అంటే అది ఖచ్చితంగా ఆలోచించి భవిష్యత్తులో మంచి చేసే నిర్ణయమే తీసుకుంటారనమాట. కాబట్టి ఈ రైట్ టైంని రైట్గా యూజ్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు ఎవరైనా సరే ఏదైనా అమ్మేసి అప్పులు తీర్చేద్దాం, ఇంకా ఈ బాధలు పడలేము, ఫ్రీ అయిపోదాం అనుకున్న వాళ్ళకి చాలా కాలంగా మీకు 12లో రాహు ఉండడం కొంతవరకు బ్యాడ్ అనమాట. 12లో రాహు ఉండడం వలన అలాంటివి జరిగే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు శని వక్రం ఉండడం, ఇలా శుక్ర గురువుల యోగం రావడం వల్ల రాహు ప్రభావం అనేది చాలా వరకు తగ్గి మీరు ఏదైనా ఒక పని చేద్దాం, ఆ పని వల్ల మనం సంతోషం పొందుతాం అనుకుంటే అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా ఎన్ని చెప్పినా సరే ఈ శుక్ర గురువుల యోగం వల్ల మన ఇన్నర్ టాలెంట్స్ అన్నీ కూడా బయటకు ఎక్స్పోజ్ చేయడానికి రైట్ టైము, అలాగే మనకి ఏదైతే ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి మంచి రైట్ టైము, అలాగే ఏదైనా డైవర్స్ కేసులు వీటిలో నలిగిపోతున్న వాళ్ళు కూడా ఒక మంచి నిర్ణయాలు, సెటిల్మెంట్లు వీటి కోసం కనుక మీరు ముందుకు వెళ్తే అవి కూడా సాఫీగా చక్కగా జరిగి మీకు మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలియుగంలో ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా, అంటే చిన్న చిన్న బాధలు కాదు, పెద్ద పెద్ద బాధలు, రకరకాల కష్టాలు, దరిద్రాలు ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా మీరు ముఖ్యంగా రాహు ఆరాధన చేసుకోవాలన్నమాట. రాహుకు సంబంధించిన యంత్రాన్ని తీసుకుని ఒక 11 శనివారాల పాటు ఆ మంత్రాన్ని 21 మాలలు అంటే 2300 సార్లు చదువుతూ రాహు యంత్రాన్ని పూజిస్తే చాలా వరకు ఎంత దరిద్ర బాధలు ఉన్నా, ఎంత చెప్పుకోలేని బాధలు ఉన్నా అవన్నీ తొలగే అవకాశం ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చివర ఎందుకు చెప్పేది ఏంటంటే ఈ కలియుగంలో మన సకల దరిద్రాలకి రాహువే కారణం. చాలామంది చెప్తున్నారు, మీకు మనసులో ఉన్న కోరికలు, డ్రీమ్స్ ఇవన్నీ నెరవేరాలన్నా రాహు బలం కావాలి. కాబట్టి రాహు యంత్రాన్ని మా దగ్గర కొనుక్కోండి, ఎవరి దగ్గర కొనుక్కోండి నేను చెప్పను, ఎక్కడ కొనుక్కున్నా ఆ యంత్రం తెచ్చుకుని ఆ మంత్రాన్ని మాత్రం ప్రతి శనివారం 2300 చొప్పున ఒక 21 శనివారాలు చేసినట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి.